హి టీవీ యూట్యూబ్ ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి పిల్లయ్యకు కూడా పెళ్ళి కూడా సమ్ హ్యాబికి తీసుకెళ్ళి అసలు మా ఏరియాలోనే ఉంటాడు పెద్ద అంటే ఏం జరిగిందంటే వీళ్ళు ఏం చేస్తారంటే నాకు పిల్లలు ఫోటో షూట్స్ అనేది షూటింగ్ అనేది ఇట్లా అనేది కారు కారు నా కార్ కోసం డ్రైవర్ కావాలి కదా డ్రైవర్ డ్రైవర్ ఎట్లా అమౌంట్ ఇవ్వాలి అనేసి ఇట్లా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ ఉన్నారు మమ్మీ వాళ్ళొస్తారు అని అసలు వాడిని అన్న అనేది అనమాట వానికి వాడు మా ఇంట్లో ఏం చెప్పంటే మా మడ లాంటివి అని చెప్పి మా ఇంటికి తీసుకొచ్చేవాడు వాడు అబ్బాయి ఈ పిల్లవాడిని అన్నా అన్నా అనేది వికాసన్న సన్నా అనేది అసలు మాది ఇప్పుడు అసలు అట్లా కలుస్తారని కలలు కూడా అనుకోలేదు ఎవరే దాన్ని అనుకోలేదు అలాంటిది అసలు అబ్బాయితో రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు వీళ్ళు వెళ్ళిపోయి ఆరే సమయంలో చేసుకున్నారు అక్షయ్ ఉంటాడే ఒక అబ్బాయి అబ్బాయి చేశాడు వీళ్ళకి ఏం జరిగిందంటే ఈ పిల్లకి సక్సెస్ అనమాట వీళ్ళిద్దరు వచ్చి తీసుకొని ఉండిపోయారు అన్నమాట అయితే నాకు అవన్నీ నాకు తెలియదు నాకు తర్వాత వేరే అబ్బాయి చెప్ప ఫోన్ చేసి అంటే మీ అమ్మాయి ఇట్లా ఓ లో ఎందుకు కానీ నాకు కోపం వచ్చి ఉంటుందంటే నాకు పేరుతో చెప్పారు అనమాట చెప్తే నేను ఇంకా కంప్లైంట్ ఇస్తానని చెప్పాను కంప్లైంట్ ఇస్తానని చెప్పం కానీ ఇద్దరు ఇంకా చేసేసి ఒకరోజు రెండు వందల ప్లాట్కి అక్కడికి వెళ్తే చాలా ఉండరు మన కొండలు అది జీపీఎస్ టాకరా బండికి అది ఉంటుంది వాళ్ళ అడి వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళండి డైరెక్ట్

అప్పటికే వాడు వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ టూ టైమ్స్ వచ్చాడు అయన్ని నాకు తెలియదు అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళి మీ అబ్బాయి మా అమ్మాయి కలిసి తిరుగుతున్నారు పద్ధతి మీ అబ్బాయి మా అమ్మాయి ఇద్దరు కలిసి ఉన్నారంటే ఇప్పుడు ఎక్కడ ఉన్నారో మీ బైక్కి అది ట్రాకర్ పెట్టారంట కదా వెళ్ళి చూద్దాము ఒకసారి మీరు ఎక్కడ ఉన్నారో చూడండి అని వాళ్ళ నాన్నగారు చెప్తే వాళ్ళ నాన్న చూసాడు చూసి ఏం చేస్తాం చూసి కూడా మనం అక్కడికి వెళ్ళా కూడా మీ అమ్మాయి అమ్మాయిల మా అబ్బాయి వాడికి వెళ్ళి కూడా ఏం చేస్తాం మనం ఏం చేయడం వల్ల చూసి వచ్చేవాల్సి ఉంటుంది కదా అది అని నాకు చె చెప్పేసి ఇంటికి పంపించారు నన్ను ఇంటికి పంపించి వాళ్ళు వెళ్ళారు వెళ్ళి మొత్తం అంటే వాళ్ళకి అబ్బాయి కదా వాళ్ళు నాకి నాకు ఎప్పుడు సపోర్ట్ లేరు అనమాట అప్పుడు మా అబ్బాయి చిన్నోడు నేను ఇంకా నేను అంటే ఇంకా వాళ్ళు వెళ్ళేసి వాళ్ళ బావని వాళ్ళ అక్కని వాళ్ళ ఇంట్లో కాంతి ఒక ఆమె వాళ్ళ నాన్న అందరికి తెలిసి మొత్తం మొత్తం వీళ్ళున్న ఫ్లాట్కి వెళ్ళేసి అక్కడ అంతా వీడియోస్ తీసుకొని ఈఎంఐ బ్యాగులు బ్యాగులు అన్ని చెక్ చేసి ఆ బ్యాగులు అవి ఇవన్నీ ఏమో అన్నీ అంటే కనస్ అంట అవి అవన్నీ మేము పెట్టి వాళ్ళే పెట్టి అన్నీ వీడియోస్ తీసుకొని ఇది చేస ఈ అమ్మాయిని బ్లేం చేశాడు బ్లెయి చేసి ఈ అమ్మాయిని భయపడి భయపడిచ్చేశారు వాళ్ళు బాగా భయపడిచ్చేయంగా అంటే ఆ అబ్బాయి అయితే స్కూల్ విదేలా కదా వాడు అబ్బాయి ఏంటంటే నెక్స్ట్ ఇంటికి తీసుకెళ్ళా కూడా ఈ అమ్మాయి కోసం వాళ్ళు వచ్చాడు పరిపే వచ్చి అక్షయ్ ఫోన్ చేసుకొని అక్షయని తీసుకొని ఒక కారు ఎంట్రీ తీసుకొని మా అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నారు చేసుకున్నాక ఒక టూ మంత్స్ ఇంకా ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ బయట ఉన్నారు ఇంకా వాళ్ళ ఫాదర్ వాళ్ళ మదర్ ఇంకా కరోనా టైం కదా విడిపోయింది ఎందుకు இந்த అబ్బాయి అబ్బాయి గంజాయి కొడితే అమ్మాయి గంజాయి కొట్టేది ఇప్పుడు పెళ్ళైన అమ్మాయి పద్ధతి ఉండాలని వాళ్ళెత్త వాళ్ళు వాళ్ళెత్తమా వాళ్ళు కొంచెం ఇంట్లో అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఇప్పుడు మందు తాగడానికి సిగ్జులు తాగడానికి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా అంటే వాళ్ళ అబ్బాయి చేస్తారు కదా ఈ అమ్మాయి కూడా కొంచెం చేస్తారు అన్నమాట వాళ్ళ ఇంట్లో నచ్చినట్టు చేసుకోండి వాళ్ళ పేరెంట్స్ కూడా అంటే ఇంట్లో ఏం వాళ్ళు కూడా ఏం అనమాట వాళ్ళు పట్టించుకోరు అంటే పట్టించుకోవడం అంటే తెలియకుండా ఏదో చేసుకుంటూ ఉంటే వాళ్ళు చూసి చూసినట్టు ఉంటున్నారు అన్నమాట అంటే వాళ్ళు చేయండి

ఒకటేసారి అన్నట్టు వాళ్ళకి వాళ్ళు చదువుకున్న వాళ్ళ నాన్న లండన్ లో బీటెక్ చేశాడు చేస్తారు నాన్న వాళ్ళ మదర్ కూడా కొంచెం మోటివేషన్ చెప్తుంట కొంచెం వాళ్ళు మంచిగానే వీళ్ళని అంటే వీళ్ళని ఇబ్బంది ఏం పెట్టలేదు మా అమ్మాయిని కూడా చాలా బాగా చేసుకున్నారు వాళ్ళు మా ఇంటికి వచ్చేది నేను వాళ్ళ ఇంటికి వెళ్ళేది దగ్గర దగ్గరే అనమాట అన్నా అన్న కూడా ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళు కన్యాడ్ చేసుకుంటే చేస్తున్నారు కదా అనేసి బానే ఉన్నారు అయితే వీళ్ళిద్దరు కుట్లాడుకోవడం ఎక్కువ ఇవ్వండి అనమాట అబ్బాయి బయటకు వెళ్తే అమ్మాయి బయటకు వెళ్ళం ఉంది అబ్బాయిలు వెళ్తారు కదా అంటే అబ్బాయి ఏం చేసేవాడు అంటే ఈ అమ్మాయి వేరే ఈ అమ్మాయిస్తా చేస్తే అమ్మాయి మనీ వచ్చేవన్నమాట ఆ మనీ ఉన్నంత సేపు ఈ అమ్మాయి ఈ అమ్మాయి వేసుకొని తిప్పేవాడు అబ్బాయి మనీ ఎక్కువనే తిప్పేవాడు కాదు పిల్లలకి ఈ అదొక అంటే అమౌంట్ ఉంటే నన్ను చెప్తున్నావు నా దగ్గర పైసలు నా పైసలు వాడేసుకొని అయిపోయాక నన్ను ఏమో ఇంట్లో పడేసి నువ్వు బుతుకుతావు బయట అని అయ్యారు అంటే ఆ అబ్బాయి ఏంటంటే నువ్వు నా వారే కదా మనతో డబ్బులు ఉంటే మన ఇద్దరు ఎన్ని రోజులుగా వెళ్ళి తిరిగి అవచ్చు డబ్బులు లేనప్పుడు నాకంటే ఒక ఫ్రెండ్ బర్తీ నిన్నే నా ఫ్రెండ్ దగ్గర తీసుకెళ్తే ఎట్లా ఉంటుందని ఆ అబ్బాయి ఈ అమ్మాయి ఇనేది కాదు అర్థం అయ్యేది కాదు అది వేసుకునేది అట్లా ఇద్దరు కొట్లు కొట్టుకునేది చాలా టూ మంది అన్నమాట అది దానికో అబ్బాయి చేతి మొత్తం కట్ చేసుకున్నాడు అబ్బాయిని ఇంకా అబ్బాయి కండిషన్ అనేసి అబ్బాయి తీసుకెళ్లి రిహావ్ చేసారు ఈ అమ్మాయిని కూడా ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ తర్వాత త్రీ మంత్స్ అనుకుంటా త్రీ టూ మంత్స్ త్రీ మంత్స్ మళ్ళీ అబ్బాయి ఫెస్టివల్ వస్తే

మా ఇంటికి వస్తే అబ్బాయి ఇక్కడ ఇంకా డబ్బులు ఇవ్వాలి చేతిలో నేను ఇవ్వను నేను మీకు ఏం కావాలి అన్ని అన్ని ఇంట్లో ఫుడ్ కావాలి ఏం కావాలన్నా నేను పెట్టేది అనమాట ఫుడ్ అన్ని ఇంకా ఈ అబ్బాయి ఏం చేసేవా అంటే అది స్టాబేజ్ అదే

మనీ మనీ అడగలే మా ఇంట్లో ఉన్నారు కదా అది అవి తక్కువ మనీలో వస్తాయి కదా అట్లే చేసేవాళ్ళ అబ్బాయి అక్కడికి వాళ్ళిద్దరిని పుణ్యలే పిల్లలు కదా అనేసి వన్ ల్యాక్ వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ మొత్తం అరుకు లంబసింగు మొత్తం ఇదంతా ఒక ఫిఫ్టీన్ డేస్ తీసుకెళ్లి ట్రిప్ తీసుకెళ్లి తీసుకొచ్చాను అనమాట తీసుకొని వస్తే ఇంకా వెళ్ళేటప్పుడు షాపింగ్ ఒక ఫార్టీ థౌసండ్ దాకా చేశారు షాపింగ్ చేస్తారు అంతా తిప్పుకొని తీసుకొని వచ్చాను కొన్ని అనేసి వాళ్ళిద్దరిని వంటే లేదు వాళ్ళిద్దరు కండిషన్ లో లేదు అందుకని నేను తీసుకెళ్ళాను కూడా పొండి తీసుకెళ్ళావు కదా మంచిగా ఉన్నారు కదా అంటే మంచిగా ఇంటికి వచ్చాక అవే చేయను ఈ అమ్మాయిలో తాడుబొట్టు చేయను అని నిన్ను తాకడు పెట్టేసాడు అప్పుడు తాకడు పెట్టేసి నాతో కూడా పెట్టుకొని మేము తీసుకుంటామని వేరే ఇంటికి వెళ్ళిపోయారు

చె నాకు అయింది అంటే పెళ్లి కాకుముందు అందుకని మా బావ అయితే ఈ అమ్మాయికి అన్ని తెలుసు మా మమ్మీ ఇలా ఉంది మా కండిషన్ మా మమ్మీకి తోడుండాలి అని అన్ని తెలిసి కూడా అమ్మాయి ఇలా చేస్తుంది అంటే మా అక్క వాళ్ళకి అందరికి చాలా బాధ అనమాట

ఈ అమ్మాయి ఇక్కడ ఫ్లాట్ లో ఉన్నప్పుడు గొడవ అయినప్పుడు ఒకసారి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి పబ్బుకి వెళ్తాను తో ఒక పబ్బుకి వెళ్ళిపోయి తనోజ్ అని ఒక అబ్బాయి అన్నాడు ఆ అబ్బాయితో కార్లో వచ్చి దిగిందంట అదే ఏ అబ్బాయి చూసానంట అదే వాళ్ళ హస్బెండ్ చూసాను అదే అబ్బాయి మట్లో పెట్టుకొని రోజు గొడవలు వేసుకుంటే అబ్బాయి

వెళ్ళాము వాళ్ళ వాళ్ళు చూసుకెళ్లి చూపించి కదా అయితే ఒక రోజు ఇంట్లో చాలా టూ మంత్స్ కాల్ చేసి బట్టేసుకుని కార్లకి అందరు చాలా టూ మంత్స్ అదే ఉదయతో ఉన్నప్పుడు ఇంట్లో తిరిగి మా మీద మాతో కూడ పెట్టుకోవడం ఇలా చేస్తుంది ఇంట్లో

అన్నని బ్రిక్ లో పెట్టుకొని చూస్తుంది ఇంట్లో వాళ్ళం కూడా అంతే వీడియోలు చేసేది మనం ఏ వస్తువులు మాట్లాడేటప్పుడు ఏమైనా ఉంటాయి కదా మాట్లాడేటప్పుడు అలాంటివన్నీ వీడియోస్ తీసుకొని పెట్టుకునేది మనల్ని బ్లేమ్ చేయడం అలా చేస్తున్నాము అమ్మ ఇక్కడ చేస్తుంది అంటే మనల్ని బ్లేమ్ చేయడానికి తను బయటకు తెచ్చే మనం పంపిపోతే మనల్ని బ్లేమ్ చేస్తుంది చాలా అమ్మాయి చాలా మంచిగా బిహేవ్ చేస్తుంది ఇంట్లో అమ్మాయిని అట్లా చేయడం